Audio
అందరికీ, చిన్నలకు పెద్దలకి అందరు నమస్కారం. మన మాదిగ జాతికి చేసిండు మందకృష్ణ చాలా ముప్పై ఏళ్ళ నుంచి ఎంత కష్టపడ్డాడంటే ఆయన మామూలుగా కష్టపడలే, ఎంతో మంది తిట్టిరు. అదే కేసీఆర్ గాడు అనగదొక్కేసిండు మన గ్రూపులు. మన మాదిగ జాతిని ఏం చేసిండంటే రెండు గ్రూపులు చేసిండు. హరీష్ రావు పది కోట్లు ఇచ్చి వాళ్ళను, ఆడు ఓడాలని పేరేంది, ఆడు మహేష్ అని పేరేంది, వంకపల్లి శ్రీనివాస్. ఆహా చేసిండు. మందకృష్ణను అనగదొక్కేసిండు మన కేసీఆర్, హరీష్ రావు. ఇలా ముప్పై ఏళ్ళ చరిత్ర అన్నది. ఎంత పోరాటం చేసిండంటే మామూలుగా చేయలే. ఆయన దేవుడు. ఇప్పుడు మన అంబేద్కర్కు సమానం ఆయన ఎవరు మందకృష్ణ అన్న. అయితే నరేంద్ర మోడీ ఒక దేవుడు మనకు ఇవాళ చెప్ప.
ఈ నేడు ఎస్సీ వర్గీకరణ ఏర్పడే సందర్భంగా ఇవాళ మన మందకృష్ణ మాదిగ అన్నగారికి పాలాభిషేకం చేయడానికి మన లష్కర్గూడ గ్రామంలో ఎస్సీ వర్ వర్గం అంతా ఇక్కడికి విచ్చేసి పాలాభిషేకం చేసి వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. మందకృష్ణ మాదిగన్న గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఎన్నో మీటింగ్లు పెట్టి ఎక్కడెక్కడో ఆయన అవమానపడ్డాడు. ఎంతో మంది పార్టీల తరపున కూడా ఆయనను దూరం చేసి అవమానించారు. అయినా ఆయన వెనుకకు పోలేదు. మన కులం గురించి ఆయన ఎంతో పోరాడి అందరి కాళ్ళు ఏళ్ళు మొక్కి కూడా ఇవాళ మన కులానికి ఈ వర్గీకరణ చేసి పెట్టిండు. మన కులానికి ఆయన మందకృష్ణ మాదిగ అన్ననే కాకుండా ఒక దేవునిలాగా పోల్చుకోవాలి. కాబోయే తరం అంతా కూడా పిల్లలు అందరి భవిష్యత్తు బాగుపడుతుంది. ఎందుకంటే వర్గీకరణ లేక మనకు ఉద్యోగాలు లేక ఎంతోమంది వెనుకబడిపోయాము. ఎస్సీ వర్గానికి వచ్చిన రిజర్వేషన్లన్నీ మాల వాళ్ళే తీసుకున్నారు. ఇప్పటి వరకు ఎక్కడ చూసినా మన మాల మాదిగ వాళ్ళు ఏమున్నా చీపర్గా, డ్రైవర్గా, అటెండర్గా తప్ప పెద్ద పెద్ద ఆఫీసర్ హోదాలో మనం ఎన్నడూ లేము. అన్ని మంచి మంచి హోదాలన్నీ మాల వాళ్ళే కొట్టుకుపోయారు. ఎందుకంటే చదువులో కూడా వెనుకబడి ఉన్నాము. ఇప్పటికైనా మన పిల్లలు కాబోయే తరంలో మంచి విద్యను అభ్యసించి ముందుకు పోయి ఆ అన్నగారి ఆశయాలను నెరవేరుస్తారని ఆశిస్తూ జై మందకృష్ణ మాదిగన్న, జై మందకృష్ణ మాదిగన్న.
అందరికీ, చిన్నలకు పెద్దలకి అందరు నమస్కారం. మన మాదిగ జాతికి చేసిండు మందకృష్ణ చాలా ముప్పై ఏళ్ళ నుంచి ఎంత కష్టపడ్డాడంటే ఆయన మామూలుగా కష్టపడలే, ఎంతో మంది తిట్టిరు. అదే కేసీఆర్ గాడు అనగదొక్కేసిండు మన గ్రూపులు. మన మాదిగ జాతిని ఏం చేసిండంటే రెండు గ్రూపులు చేసిండు. హరీష్ రావు పది కోట్లు ఇచ్చి వాళ్ళను, ఆడు ఓడాలని పేరేంది, ఆడు మహేష్ అని పేరేంది, వంకపల్లి శ్రీనివాస్.
ఆహా చేసిండు. మందకృష్ణను అనగదొక్కేసిండు మన కేసీఆర్, హరీష్ రావు. ఇలా ముప్పై ఏళ్ళ చరిత్ర అన్నది. ఎంత పోరాటం చేసిండంటే మామూలుగా చేయలే. ఆయన దేవుడు ఇప్పుడు మన అంబేద్కర్కు సమానం ఆయన ఎవరు మందకృష్ణ అన్న. అయితే నరేంద్ర మోడీ ఒక దేవుడు మనకు ఇవాళ చెప్పాలంటే ఏమనుకోరు, ఎవరైనా ఏమనుకోవద్దు. ఆయన రాజకీయంగా ఉండొచ్చు కానీ చేసింది వల్ల నరేంద్ర మోడీ పార్లమెంట్లో బిల్లు పెట్టిస్తుండు, ఆయనే చేసిండు. మొన్న మన జిమ్ఖానా గ్రౌండ్లో మీటింగ్కు ఒక మాదిగ జాతి మీటింగ్కి వస్తారా ఎవరన్నా? ప్రైమ్ మినిస్టర్ ఎవరైనా వచ్చిరా? దేశంలో చరిత్రలో చూసిరా ఎవరన్నా? చూడలేదు. నరేంద్ర మోడీ వచ్చిండు, మందకృష్ణ అత్తుకున్న మేరా చోట మేరా బాయ్ కృష్ణ బాయ్ అని అన్నాడు. అని నేను చేస్తా. ఒక అమ్మాయి మేము మీటింగ్ పోయినాము, జిమ్ఖానా గ్రౌండ్ మీటింగ్ పోతే ఒక అమ్మాయి టవర్ ఎక్కింది. టవర్ ఎక్కితే చూసిండు, చూసి ఏమన్నాడు, హాయ్ ఏ బేటా, హాయ్ ఏ బేటీ, my హోనా హై హాయ్ ఏ అన్నాడు. దిగు నువ్వు, నేను చేస్తా, నీకెందుకు బేటా, నేనున్నా కదా చేస్తాను, నువ్వు దిగు అన్నాడు. అయితే మందకృష్ణ అన్న ఎంతో మంది తిట్టి రాజకీయ నాయకులు, ఆయన మామూలుగా ఇట్లే మస్తు అవమానపడ్డాడు, ఎన్నో చేసిండు. ఆయన బాధ అంటే మనం చేయలేమే, మనం చేయలేదు. ఆయన కష్టపడ్డాడు. ఇలా ఆయన కష్టపడి ఇలా ఈ స్థాయికి తీసుకొచ్చిండు నరేంద్ర మోడీ తోటి. ఆయన కాళ్ళు మొక్కిండు, ఏళ్ళు మొక్కిండు. అదే మనం మంచి పేరేంది, బీజేపీ కిషన్ రెడ్డి కేంద్ర మినిస్టర్, ఆయన చాలా సహకరించిండు మనకు. మళ్ళా అదేవిధంగా మన Chandrababu Naidu first of all Chandrababu Naidu తీసుకొచ్చిండు, ఆయన తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు. ఇది చూపించింది ఆయన దారి, ఆయన చేసిండు. మన కిషన్ రెడ్డి చేసిండు, బీజేపీ కిషన్ రెడ్డి, నరేంద్ర మోడీ చేసిండు. ఇక అదేవిధంగా సుప్రీంకోర్టు ధర్మాసనం మనకు అనుకూలంగా న్యాయంగా మీ కరెక్టే, మీ పోరాటం కరెక్టే చేసారు. ఇవాళ వాళ్ళు తీర్పిచ్చారు మనకు సుప్రీంకోర్టు. ఏడు మంది జడ్జీలు కలిసి మనకు ధర్మాసనం మనకు తీర్పిచ్చింది. ఏమిచ్చింది? అనుకూలంగా మాదిగలకు అన్యాయం జరుగుతుంది అని మనకు చెప్పిర్రు. చెప్తే అది కూడా అదేవిధంగా ఏం చెప్పారంటే రాష్ట్రాలకు, అన్ని రాష్ట్రాలకు వాళ్ళకి ఏమి ఇచ్చారు, అధికారం ఇచ్చారు. మీ ఏ రాష్ట్రాల వాళ్ళు వాళ్ళు బిల్లు పెట్టాలి అసెంబ్లీలో, బిల్లు పెట్టి మాకు పంపిస్తే పార్లమెంట్లో తీర్మానం చేస్తారు సెంట్రల్ గవర్నమెంట్ చేసారు. నరేంద్ర మోడీ దీనికి అనుకూలం, నరేంద్ర మోడీ చాలా మనకు చేసిండు.
నరేంద్ర మోడీ
నాయకత్వం వర్ధిల్లాలి.
నరేంద్ర మోడీ
ఇదే విధంగా.
గౌరవనీయులైన బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగజీవన్కు, ఈ మందకృష్ణ మాదిగకు, నరేంద్ర మోడీ గారికి, మీ అందరికీ మా ఎస్సీల మాదిగల తరపున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. ఈ ముప్పై సంవత్సరాల ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో మనకు మాదిగలకు, మాలలకు ఇండ్ల యాభై తొమ్మిది కులాలలో ముప్పై సంవత్సరాల నుంచి మందకృష్ణ మాదిగ ఏకకంఠంతో ఒంటరి పోరాటం చేసి ఇవాళ న్యాయపరమైన గెలుపు గెలిపి మనకు ఎస్సీ వర్గీకరణ కోసం ఆయన ఎంతో కష్టపడి బిల్లు తెచ్చిండు. ఇది సుప్రీంకోర్టు కూడా న్యాయపరమైన తీర్పు. ఇది మాదిగలు సపరేట్గా కోరుకోవడం వల్ల అలా ఎలాంటి ఉద్దేశం లేదు. అందరికీ సమతుల్యమైన న్యాయం జరగాలన్న ఉద్దేశంతో మందకృష్ణ మాదిగను అగ్గుకొని ఆల్రెడీ ఆయన కష్టాన్ని పోరాటాన్ని గుర్తించి నరేంద్ర మోడీ గారు న్యాయపరంగా వీళ్ళకి ఖచ్చితంగా హక్కులు చెందాలని చెప్పేసి మన సుప్రీంకోర్టు ద్వారా ఇది న్యాయపరమైన తీర్పు చెందింది. ఇక నుంచి మాలలకు సంబంధించిన కేటగిరీ మాలలకు వర్తిస్తుంది, ఎస్సీలకు సంబంధించిన కేటగిరీ ఎస్సీలకు వర్తిస్తుంది, ఎస్టీలకు సంబంధించిన కేటగిరీ ఎస్సీల ఎస్టీలకు వర్తిస్తుంది. ఇది అందరం మనం ఎస్టీలు తరపు నుంచి ఇంత మంచి గొప్ప అవకాశాన్ని మనకు మందకృష్ణ మాదిగ ద్వారా వచ్చినందుకు మనం కష్టపడి ప్రతి ఒక్కరూ కష్టపడి చదువుకొని ఇప్పుడు కూడా మన కోటను మనం అందరం న్యాయపరంగా ఆ కోట మన మన హక్కుల్ని మనం సాధించుకోవాలని మన ఎస్సీలు అందరూ ఏకకంఠంతో అందరూ న్యాయపరంగా మనం మంచిగా చదువుకొని మంచిగా బాగుపడి మనం కూడా అందరితో పాటు అభివృద్ధి చెంది ఎంతసేపు మనం ఒకరు బానిసలుగా పనిచేయకుండా మనం కూడా తలెత్తుకొని తిరిగేటట్టు సమాజంలో ఎస్సీలు అంటే ఎప్పుడు పనిచేసే వాళ్ళు, అయ్యా చీపురు ఊడ్చే వాళ్ళు, పాయకాలు కడిగే వాళ్ళు కాకుండా మనం కూడా మార్కెట్లో గౌరవించే పద్ధతిలో బతకాలని అందరినీ కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు చదువుకు మంచి హోదాకు మంచి పనులు చేయడానికి సిద్ధపడి ఎవ్వరు సొంతంగా వాళ్ళు బతకడం నేర్చుకొని మనం కూడా మార్కెట్లో ఉన్నంత స్థితిగా బతకాలని నా ఆశయం. జై మందకృష్ణ మాదిగ,
ఈ నేడు ఎస్సీ వర్గీకరణ ఏర్పడ్డ సందర్భంగా ఇవాళ మన మందకృష్ణ మాదిగ అన్నగారికి పాలాభిషేకం చేయడానికి మన లష్కర్ గూడ గ్రామంలో ఎస్సీ వర్ వర్గం అంతా ఇక్కడికి విచ్చేసి పాలాభిషేకం చేసి వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. మందకృష్ణ మాదిగన్న గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఎన్నో మీటింగ్లు పెట్టి ఎక్కడెక్కడో ఆయన అవమానపడ్డాడు. ఎంతో మంది పార్టీల తరపున కూడా ఆయనను దూరం చేసి అవమానించారు. అయినా ఆయన వెనుకకు పోలేదు. మన కులం గురించి ఆయన ఎంతో పోరాడి అందరి కాళ్ళు ఏళ్ళు మొక్కి కూడా ఇవాళ మన కులానికి ఈ వర్గీకరణ చేసి పెట్టిండు. మన కులానికి ఆయన మందకృష్ణ మాదిగ అన్ననే కాకుండా ఒక దేవునిలాగా పోల్చుకోవాలి. కాబోయే తరం అంతా కూడా పిల్లలు అందరి భవిష్యత్తు బాగుపడుతుంది. ఎందుకంటే వర్గీకరణ లేక మనకు ఉద్యోగాలు లేక ఎంతోమంది వెనుకబడిపోయాము. ఎస్సీ వర్గానికి వచ్చిన రిజర్వేషన్లన్నీ మాల వాళ్ళే తీసుకున్నారు. ఇప్పటి వరకు ఎక్కడ చూసినా మన మాల మాదిగ వాళ్ళు ఏమున్నా చీపర్గా, డ్రైవర్గా, అటెండర్గా తప్ప పెద్ద పెద్ద ఆఫీసర్ హోదాలో మనం ఎన్నడూ లేము. అన్ని మంచి మంచి హోదాలన్నీ మాల వాళ్ళే కొట్టుకుపోయారు. ఎందుకంటే చదువులో కూడా వెనుకబడి ఉన్నాము. ఇప్పటికైనా మన పిల్లలు కాబోయే తరంలో మంచి విద్యను అభ్యసించి ముందుకు పోయి ఆ అన్నగారి ఆశయాలను నెరవేరుస్తారని ఆశిస్తూ జై మందకృష్ణ మాదిగన్న,
జై జై మందకృష్ణ మాదిగ,
జై మందకృష్ణ మాదిగన్న.
జై జై మంద.
మన లక్ష్మణం గ్రామ పెద్దలు మన ఎస్సీ కార్పొరేషన్లో మన అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే మన ఇవాళగా నిన్నగా అంబేద్కర్ రాసిన చరిత్ర ఇది. అంబేద్కర్ చరిత్రను మన అంబేద్కర్ చరిత్రను ఒక మందకృష్ణ మాదిగా ఒక చరిత్ర చేసుకొచ్చి మన కోసం పోరాటం చేస్తుంది. మనం ఎందుకు వెనకబడిపోతున్నాం అంటే మనం ముందుకు రాకనే వెనకబడిపోతున్నాం. ఇప్పుడు మందకృష్ణ పేరు బదలాము, అంబేద్కర్ పేరు బదలాం చేసేది మనమే, ఎవరు ఎస్సీలే. మాలోళ్ళకి ఎక్కువ ఎందుకు వస్తుంది, మాదిగోళ్ళకి తక్కువ ఎందుకు వస్తుంది అనేది మాదిగోళ్ళం వెనకబడిపోతున్నాం. ఎందుకు పోతున్నాం అంటే కారణం మనము లొంగిపోతున్నాం. వాళ్ళు మనం లొంగ కూడా మనం అన్ని గట్టి చేసుకోవాలంటే మన ఎస్సీలం అన్నిటి పోరాటం చేసి అన్ని తెచ్చుకొని మనం అందరం ఏకధాటిగా ఉండి పోరాటం చేయాలని నా కోరిక. ఎందుకంటే మన మాదిగే మాదిగ అంటారు కదా, మాదిగ బలం ఏంది, మాదిగ లెక్కలేంది చూపించాలని కోరుకుంటూ మీ అందరికి ధన్యవాదాలు చేస్తున్నా. అంబేద్కర్ జిందాబాద్.
అంబేద్కర్.
Audio Jungle. Audio Jungle.